సెల్ఫీల పిచ్చిలో పడి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకోవటం చూస్తున్నాం. అయినా చాలా మందిలో ఇంకా మార్పు రావడం లేదు. ఇప్పటికీ కొందరు సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రమాదకర స్థితిలో సెల్ఫీలు తీసుకుంటూ ప్రమాదానికి గురవుతున్నారు. ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఓ యువతి కూడా ఇలాగే చేసింది. వినూత్నంగా కనిపిస్తున్న ఓ రైలు ముందు సెల్ఫీ వీడియో తీసుకోవాలని అనుకుంది. అయితే తీరా రైలు సమయానికి రాగానే డ్రైవర్ ఏం చేశాడో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. రైలు ముందు సెల్ఫీలు తీసుకుంటూ ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలను చూశాం. ఇటీవలే ఓ యువత ఆవిరితో నడిచే రైలు ముందు సెల్ఫీ తీసుకుంటూ ఇంజిన్ ఢీకొట్టి చనిపోయిన విషయం కూడా తెలిసిందే. తాజాగా ఓ యువతి ఇలాగే వినూత్నమైన రైలు ఇంజిన్ ముందు వీడియో తీసుకోవాలని ప్రయత్నించింది. పట్టాలపై పొగలు కక్కుతూ వస్తున్న రైలు ఇంజిన్ ముందు ఓ యువతి నిలబడి ఉండగా మరో వ్యక్తి వీడియో తీస్తున్నాడు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే ఊహించని ఘటన చోటు చేసుకుంది. తీరా ఇంజిన్ సమీపానికి రాగానే డ్రైవర్ బయటికి వచ్చి ప్రమాదకరంగా నిలబడి ఉన్న యువతిని కాలితో పక్కకు తోసేశాడు. దెబ్బకు ఆమె దూరంగా పడిపోయింది. రైలు ఇంజిన్ ముందు వీడియోలు తీసుకోవడం ప్రమాదమని తెలిసినా ఓ యువతి చేసిన పిచ్చి పనికి డ్రైవర్ ఇలా మందలించాడన్నమాట. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. రైలు డ్రైవర్ మంచి పని చేశాడు అంటూ కొందరు, ఇలాంటి పనులు చేయడం ప్రమాదకరమని అంటూ ఇంకొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం ఒకటిన్నర లక్షలకు పైగా లైక్లు సొంతం చేసుకుంది. Thanks for watching my video. Please like, share, comment and subscribe my channel.